రాజకుమారి, ఎన్ని గంటలు లేస్తావు? టిఫిన్ మొత్తం చేయడం అయిపోయింది ఇవాళ పెందలాడే.
5:30కు లేచా.
రెడీ అయినట్టేనా?
మొత్తం రెడీ అయినట్టు.
ఇడ్లీలు బాగా దూదిలాగా వస్తున్నాయే.
బాగా వస్తున్నాయి.
ఓకే, ఒకటి రుద్ది దోశలు చేసావా?
దోశలు కూడా చేసా, చట్నీ చేసా, టీ పెట్టా, అన్నీ అయిపోయినట్టే.
చట్నీ అయిపోయినట్టేనా? త్వరగానే మరి నేను సెంటర్కి వెళ్తా. ఇంకా పిల్లలకి నీకు తీసుకోండి 4 ఇడ్లీలు.
తీసుకుంటా. సరే.
అయిపోయింది దోశలు వేయడం?
సరిపోతాయి 4 దోశలు.
సరిపోతలే.
చాలపోతే ఫోన్ చెయ్యి.
అలాగే.
దోశలు బాగా వచ్చాయి.
సూపర్గా వచ్చింది.
దీంట్లో పెట్టినా
దాంట్లో ఎందుకు, వేరే దాంట్లో పెట్టు. సరే పెట్టు, ఖాళీ ఉందిగా.
అందుకనే
ఖాళీ ఉందిగా పెట్టు. నీకు ఫోన్ చేస్తాలే. ఆ వాయ ఒక వాయాకి ఇప్పుడు ఇడ్లీ వేసింది.
పోయి
5 దోశలా 4?
ఇప్పుడు 4 ట్రైలు కదా అయ్యి, మొత్తం 22 ఇడ్లే వస్తాయి.
సరే, అవి అయిపోయిన వెంటనే నీకు ఒక అరగంట ముందే ఫోన్ చేస్తాను. ఒకవేళ మళ్ళీ రెండో ఇంకో వాయ అయితే. సూపర్గా ఉంది చట్నీ.
పల్లీల చట్నీ.
నైస్. సరే మరి
కానీ మరి
టీ కూడా పెట్టినట్టేగా.
టీ కూడా పెట్టినట్టే
పిల్లలకి ఇడ్లీ తీసుకున్నామా? తీసుకున్నావా? పిల్లలకి ఇడ్లీ తీసుకోమంటున్నా 2 రేలు అయితే.
తీసుకోవాలి. లేక పిండి ఉందిగా, చిన్న ఇడ్లీ పాత్ర ఉందిగా, దాంట్లో వేసుకుంటా.
సరే ఆ పని చేయి. అలాగే. ఇంకా వేడి వేడి దోశ అండి, వేడి వేడి దోశ, అలానే ఇంకా వేడి వేడి ఇడ్లీ, అలానే ఇంకా పల్లీల చట్నీ. ఎవరు కావాలో ఆర్డర్ చేయండి, ఆన్లైన్లో పంపిస్తాను. మీ అందరికీ ఇంకా గుడ్ మార్నింగ్, శుభోదయం. రజనీ, నేను వెళ్తున్నా మరి.
సరే మరి.
నేను మొత్తం సరి చేసుకున్నాను, వెళ్తున్నా.
సరే బావా, టేబుల్ వేసి పిల్లలు తినే మొత్తం కూడా సర్దేసుకొని అమ్ముకో.
ఇంట్లో పని చేసుకో నువ్వు.
ఏమన్నా అవసరం అయితే ఫోన్ చేయి, పంపిస్తా.
సరే సరే, వెళ్తున్నా.
బాయ్.
ఓకేనండి, మీ అందరూ గుడ్ మార్నింగ్. ఇంకా నేనైతే టిఫిన్ అమ్ముకోవడానికి వెళ్తున్నాను. రాజకుమారి ఏమో ఇంట్లో పనులు చేసుకుంటూ ఉంటుంది.
ఓకేనండి, బావ అయితే ఇంక సెంటర్కి వెళ్ళాడు కదా, ఇంకా నేనేమో ఇంక ఇంట్లో పనులు మొత్తం చేసేసుకొని ఇంకా అన్నం కూర కూడా వండేసుకున్నానండి. సాస్ బాబుని ఇంక సుహాస్ నేనైతే ఇంక స్నానం చేపించి రెడీ అయితే చేస్తున్నాను. సాస్ని ఇంక ఎప్పటి నుంచో రెడీ చేసి స్కూల్కి పంపించేది, ఇంకా వీడియో అయితే తీద్దాం అనుకున్నానండి. ఇంక ఈరోజు అయితే చూపిస్తున్నాను, ఎలా అల్లరి చేస్తాడో చూసేయండి. బడి లేదా స్కూల్కి? మా ఏం చెప్తున్నారు బడిలో మీకు రోజు?
ఏ అని చెబుతున్నారా? నీ పేరు ఏం పేరు? అమ్మాయి కాదు, సరేనా? బండి. ఓకేనండి, సాహస్ని సుహాస్ని రెడీ చేశాను. ఇంకా బట్టలు అవి ఉన్నాయి. సాహస్ని స్కూల్ దగ్గర వదిలిపెట్టొచ్చి ఇంకా ఇంట్లో పనులు ఏదో విధంగా చేసేసుకోవాలి. సుహాసిని ఏమో ఇప్పుడే నిద్రకు వచ్చిందండి. టైం వచ్చేసి 9:30 అవుతుంది కదా. అమ్మాయి నిద్రపోతే ఇంక ఇంటి మొత్తం ఇల్లు మొత్తం అయితే శుభ్రం చేసేసుకొని బట్టలు ఎత్తుక్కుంటాను. త్వర త్వరగా స్కూల్ దగ్గరికి వెళ్ళి సాహసు స్కూల్ ఎలా ఉంటాడని చెప్పేసి మీకు చూపిస్తానండి, చూసేద్దాం. సాహస్ నానా ప్రదా స్కూల్కి బా. ఫ్యాన్లో ఆపేసి వెళ్దాం. ఓకే అండి, సాహస్ అయితే స్కూల్కి రెడీ అయ్యి వెళ్తున్నాడు. పా చెప్పులే అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నాయా? పా వాళ్ళు బాలా షన్నా. ఓకే అండి, సాహస్ స్కూల్కి వెళ్ళమంటే ఇంకా ఒప్ప ఒప్ప అన్నాడు. అందుకని బిస్కెట్ ఇంకా కుర్కురే ప్యాకెట్ ఇస్తున్నా, తీసుకో.
అమ్మ కురుకు పొద్దున కూడా తింటున్నా ఎందుకయ్యా?
తిన్నాడా? బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. అంక బా వెనక్కి వచ్చాడండి. పా చీముడు వస్తే దానికి పూసుకో కచ్చిప్కి. పా బాయ్ అన్న. పా ఫస్ట్లో ఏడ్చేవాడండి, ఇప్పుడు ఆడట్లేదు. చెప్పలే, స్కూల్ దగ్గర వదిలిపెట్టు. సహా బాయ్. సాహసు బాయ్ చెప్పు. ఏం చదువుకుంటావు? అన్న పిల్లల్ని కొట్ట మాకు, చదువుకో.
ఏం రాజీ, భోజనం చేశారా?
ఏం బావా? భోజనం చేశాను. సాహస్ని స్కూల్ కాడ వదిలిపెట్టి వచ్చి వీడియో ఎడిటింగ్ ఉంటే చేస్తున్నా. ఏంది ఈరోజు బ్లాస్టింగా?
కట్టుబడి.
ఆహా, ఎట్లా ఉంది కర్రీ?
పర్వాలేదు, బాగానే ఉంది,
టమాటా మునక్కాయ ఎగ్ కర్రీ.
బాగుంది.
బావ అయితే ఇంక పొద్దున ఇంకా అన్నం తినలేదండి, ఇంకా టిఫిన్ చేసి వెళ్ళాడు. దోశ నా ఇడ్లీ, ఇంకా అన్నమాను మునక్కాయ కర్రీ వండితే తింటున్నాడు.
శ్వాస పెట్టావా?
సుహాసినికి మేమిద్దరం తిని సుహాసిని నిద్రపుచ్చా. ఇంక ఇప్పుడే లేచింది నువ్వు వచ్చేలేకే.
కానీ మళ్ళీ సాయంత్రం ఇంకా చేయాలి పిండి వంటలు.
నానబెట్టాను ఇప్పుడే గారెలకి మినపప్పు.
గారెలను ఇంకా ఈ పునుగులే చెయ్యి, మిగతా ఎక్కువ తక్కువ చేసుకో అవి కూడా.
అవే చేస్తుంది. సరే బావా. అబ్బో ఎవరికి అమ్మ వడ్డిస్తున్నా? డాడీకి పడిందా? హాయ్ చెప్పు సుహాసినిలు. అబ్బో సరే మరి బావా తినేయి.
సరే
ఇంకా నేను 3ంటికి మొదలు పెట్టానా 2ంటికి మొదలు పెట్టుకునేనా?
3 గంటలు మొదలు పెట్టలే.
3ంటికి మొదలు పెడితే సాయంత్రానికి వేడివేడిగా ఉంటాయి. సరే.
బండ్లు వేసిన వయసు మరి
ఇటు బారుకు బండ్లు వేసేసి ఇంకా రాడ్లు కట్టి ఇంకా ఎల్లుండి స్లాబ్ పోయడమే.
అవసరం లేదు. అదే
హాయ్ అండి మీ అందరికీ. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా ఇంకా 5 అవుతుంది. ఉదయం నుంచి సైడ్ కాలువ కట్టాము. కట్టి దీనిపైన ఇంకా స్లాబ్ పోయాలి. స్లాబ్ వస్తే దీనిపైన ఏం వచ్చింది తాత? టాటర్ పెట్టాలా? ఇటు బారిన టాటర్ పెట్టాలండి. ఇంకా తాజాలు టాటర్ ఉందన్నమాట. ఆ ప్లేస్ లేదని చెప్పేసి ఇక్కడ సైడ్ కాలువ కట్టించుకొని దీనిపైన కంకర పోసి బెడ్ లాగా 6 ఇంచులు తర్వాత మనం టాటర్ కానీ ఏదైనా వస్తువులు వాహనాలు పెట్టుకోవచ్చు అన్నమాట. చాలా బాగుండిద్ది. తాత వెళ్తున్నాం మరి ఇంటికి. తాత మామూలుగా హుషారు లేడండి. ఉదయం నుంచి మాకు కూడా సాయం చేస్తున్నాడు, ఆ పని ఈ పని అందుకుంటా. అది కూడా మేము చేసిన పని. ఇదిగోండి ఇది సైడ్ కాలువ. సైడ్ కాలువ అయితే ఇంకా కింద నుంచి కట్టాము, అటుపక్క ఇటుపక్క రెండు పక్క లెవెల్ కట్టేసి ఇంకా రేపు ఉదయాన్నే ఈ బండ్లు ఉండే చూసారా, ఆ బండ్లు చాలా మందం ఉండే, రెండు ఇంచుల మందం ఉండే మాట, చాలా బరువు ఉండే. అయితే ఇంకా బండ్లు బారుకు పెట్టేసి పైన కంకర పోస్తే ఇంకా పని చాలా వరకు అయిపోయినట్టే. దానిపైన ఇంకా మనం ఫ్లోరింగ్ లాక్కోవచ్చు, లేకపోతే ఇంకా మామూలు టాటర్ పెట్టుకోవచ్చు. ఇదండి ఇంకా తాతయ్యల ఇల్లు. తాతయ్యకి ఇద్దరు కొడుకులు ఇంకా అమెరికాలో ఉంటారన్నమాట. ఇంకా ఈయన పనికి వచ్చాము మేము మా ఊర్లోనే. అమెరికాలో ఇల్లు అంటారు ఇది, అమెరికా తాత. సరే పట్టి వెళ్దాం ఇంటికి. సామాను శుభ్రంగా కడిగేసావా? ఇవన్నీ ఆ తాతకి రా, ఆ బొచ్చులేసి సామాను. ఇక సామాను ఉండే టాపి సామాను అవి కూడా ఏడే పెట్టారు, పొద్దున ఏడేగా చేసేది.
అల్లది మెట్టకాయలు పెట్టామ్మా.
అటు పెట్టుపో, ఆ బకెట్లు ఇవన్నీ తీసుకో.
ఇంకా నెలకు వచ్చిన మీ మీద.
సరేలే. ఓకేనండి. ఇంకా రాజకుమారి ఏమో ఇంటికాడ ఉండి ఇంకా పునుగులు గారెలు బజ్జీలు అవి చేసుకుంటే పిల్లల్ని చూసుకుంటా ఉంది. ఇంకా త్వరగా వెళ్ళి ఇంకా రాజకుమారి వంట చేయడం అయిపోయింది అనుకుంటే పిండి వంటల పని. ఇంకా నేను పోయి సేల్ చేస్తూ ఉంటాను, అంటే అమ్ముతూ ఉంటాను సెంటర్లో. ఇంకా రాజకుమారి మళ్ళీ ఇంట్లో పని చేసుకోవాలి కదా. ఓకేనా, ఇంకా వెళ్దాం పదండి ఇంటికి. అదిగోండి గంట కొడుతుంది చూడండి, 5 గంటలు కొట్టిద్ది, 5 అయినట్టు. ఒక గ్లౌజ్ కడుక్కోవడం మర్చిపోయాను, ఇంటికి పైన కడుక్కోవాలి, లేకపోతే ఇసుకలన్నా అటు ఇటు తుడిచేయాలి దీన్ని.
తడికి ఆడేమని ఏమైంది? అవసరం మనకి. 5 గంటలు. హాయ్ చెప్పండి రా. ఏం పునుగులు గేర్లు బజ్జీలకు రారా ఎప్పటికి? రాండి మరి, కాసేపు ఉండే 10 రూపాయలు తెచ్చుకోండి. రాజకుమార్ కూడా ఫోన్ చేస్తుంది. ఓకేనండి, ఇంటికైతే వచ్చేసాం. ఇంకా సాహస్ బాబు ఇదిగే అంటుండు. ఏంటిదిరా నా ఫోటోనా?
నాన్న బిడ్డ
ఇదే ఇక్కడ ఉంది పాస్ ఫోటో. రాజీ వంటలు అయినాయా?
ఆయన్ని తీసుకొచ్చా.
ఏం చేసావు?
పునుగులు, గారెలు, చట్నీ, టీ, కురుకురే ప్యాకెట్లు.
కురుకురే నువ్వు తయారు చేసేవింది.
అవును
సరేనండి, రాజకుమారి అని బయట పెట్టేసుకుంది. ఇంకా వేడి వేడి పునుగులు గారెలు చూస్తుంటే నోరూరిపోతుంది. మా కూడా ఆకలి అవుతుంది. ఎప్పుడో మధ్యాహ్నం తిన్నాం 1 గంట అప్పుడు.
మరి తినండి పునుగులు గారెలు డబ్బులు ఇచ్చి.
ఏం కావాలరా పుట్టి నీకు?
అన్న జారా అన్న.
గారెలా? ఎన్ని
ఓకే, 20 రూపాయలకి.
చింపుతాడు రాడు బుక్ది. అది కాదా బుక్ అండి.
నీకెంతకి?
నాకు కూడా 10 అయ్యి 10
డబ్బులు చేతిలో పెట్టండి.
డబ్బులు సాయంత్రం ఇస్తానులేండి.
అది ఎక్కువ వద్దు.
ఓకేనండి, ఇంకా బ్యాక్ కెమెరా చూపిస్తాడండి. ఇగోండి పునుగులు. చాలామంది పునుగులు లాగు ఎలాగా అని చెప్పేసి అడుగుతున్నారు రాజకుమారి.
చేద్దాం.
నీకేం వీలు కుదరట్లేదు, అన్ని వీడియోలు తీస్తాం తప్ప ఈ పునుగులు వీడియో తీయట్లేదు. సారీ అండి. ఇంకా కొన్ని రోజులు పునుగులు మా స్టైల్లో ఎలా చేస్తుందని చెప్పేసి మీకు ఖచ్చితంగా చూపిస్తాము. తర్వాత వచ్చేసి రాజకుమారి ఏమో ఇగోండి గారెలు బొర్రలాగా ఉండే, కొంచెం బాగా ఉబ్బి చూడండి ఎంత మందంగానో స్పాంజ్ లాగా ఉండేయో, చాలా బాగుండే. సరే రాజీ ముందు వాడికి వేసి నువ్వు లేకపోతే నువ్వు పడుకు సెల్లు.
చట్నీ
దిగు బాబు, నీ పేరే.
ఉందిలే నీవేనా ఎందుక వేదన.
నాకు 10 రూపాయలు గారెలు కట్టండి.
ఊరుకు నాన్న తినలేదు ఇంటికాడ.
మేము ఎప్పుడు తిన్నాము?
అరే పునుగురా పునుగు
ఓ 10 రూపాయలు పునుగులే, ఓ 10 రూపాయలు గారెలు అయ్యి.
అదే చేద్దాం.
ఏందా పేపరు?
ఏమైంది? బాగానే ఉంది. 3 3 చట్నీ ఏంది? చట్నీ ఈరోజు వైట్ వచ్చింది, రెడ్గా చేసేది.
వైట్ రోజు రెడ్డేనా?
రోజు పచ్చిమిరపకాయ బాబు. దా.
సరేనండి. ఇంకా రాజీ ఏం పునుగులను బజ్జీలు ఏం అమ్ముకొని వస్తా కానీ, సరే పునుగులు గారెలు ఏనన్నీ ఈ మొత్తం అమ్ముకొని వస్తా కానీ సేల్ చేసుకొని నువ్వు ఇంటికి పోయి పని చేసుకుంటాం.
పునుగులు గారెలు.
మరి సాయంత్రానికి అన్నం కూరలు చేసేసారు.
సరే సరే బావా.
వచ్చింది వచ్చింది వచ్చింది.
ఇదా.